అందరికీ నమస్కారం. యాక్చువల్లీ ఈ ప్రెస్ మీట్ నన్నే పెట్టిండాలా, విలేకరులు వీళ్ళందరూ కూడా బాధపడతారు. ఏమన్నా ఒక సండే లేదు ఏం లేదు, వీళ్ళేమి ఇట్లా చంపుతారే, అందులో వాళ్ళు మన ఏదో పాపం బాగా సతాయి చేసినట్లుంది, ఇంత పొడుగు మాట్లాడినారు. అదేమైనా ఉండే స్టోరీ అంటే లేని స్టోరీ ఇంత పొడుగు మాట్లాడినారు. సరే, అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం, అది వద్దు. మరొకసారి మా పిలుపునందుకు మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రెస్ వారందరికీ కూడా నా ధన్యవాదాలు. పలమనేరు పుర ప్రజలకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ఇరవై ఐదో తారీఖు మున్సిపల్ కౌన్సిల్ ఉందనేసి వన్ వీక్ ముందు వాళ్ళు లెటర్ పంపించినారు. మేము పోయినాం. మేము ఒక్కరే పోలేదు అక్కడ, మేము నలుగురే పోలేదు అక్కడ, టీడీపీ కౌన్సిలర్స్ మాత్రమే పోలా. మీరందరూ కూడా ఉన్నారు, విలేకరులు అందరూ ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు ఉన్నారు. మామూలుగా ఉన్నాం. ఇంకా అప్పటికి పదకొండు గంటలకు మీటింగ్ అంటే పదకొండున్నర పదకొండు ముక్కాలు వరకు చూసి వీళ్ళు వచ్చేది లేట్ అవుతుందేమో, ఏదైనా మీ సమస్యలు ఉంటే వీళ్ళకి చెప్పండి అధికారులకు అన్నారు. మేమేదో వాళ్ళ నలుగురు మేము నలుగురు ఏదో చెప్పాము, అది అయిపోయింది. నేను బయట వచ్చన్నా, ఏమన్నా ఏమో రాలేదు వాళ్ళు, వాళ్ళకి ఏదో సమస్య అంట, అది భాగాల్లో సమస్య లేకపోతే ఇంకో సమస్య ఇంకో సమస్య. మేము ఏదో నేను చెప్పిన అప్పటికి బాగా వినాల వాళ్ళు, ఏదో గాలి వాడుతున్నారు లేకపోతే ఏదో మాకు వినిపిస్తూ ఉంది, వాళ్ళు వాళ్ళకి పోటీ అంట, అందుకని రాలేదు అన్న అంతే. వీళ్ళు ఎందుకనో ఓ మీసాలు తిప్పేది ఒకడు, తొడగొట్టేది ఒకడు, అయ్యో మొగుడు అనేది ఒకడు, పెండ్లాం అనేది ఒకడు. ఇదేందండి వింతగా ఉంది. నేను మామూలుగానే చూసిన జంబలకిడి బొంబ సినిమా, అదేనా ఏం సినిమా అదే?
జమ్మలొట్టు బొమ్మ
ఆ సినిమాలో మొగోళ్ళు మొగోళ్ళు పెళ్లి చేసుకుంటారు. వాడేదో వాడేమరంటే నేనే నీకు మొగుడు అంటాడు. నా పెండ్ల ఒకే జగడం, ఇదేంది ఇది, నువ్వు వాడిని ఇప్పుడు పెళ్లి చేసుకుంటువే?
జమ్మలొకటి.
ఇంట్లో జగడాలు పెట్టే మాదిరి స్వామి, ఆ దండం పెడతాం, దయచేసి ఇంట్లో జగడాలు పెట్టద్దండి. ఒకవేళ అట్లా మొగోళ్ళనే పెళ్లి చేసుకోవాలంటే మదనపల్లికో పుంగనూరుకో పోండా, లేకపోతే శుక్రవారం శుక్రవారం సంతగట్టుకు పోండా, లేకపోతే మీ మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నాడు కదా, అదే తొడ కొడతాడు చూడు ఆయన, తొడ ఎందుకు కొడతాడో తెల్ల, మీసాలు ఎందుకు తిప్పుతాడో తెల్ల. ఆ మార్కెట్ దగ్గర కన్నా వాళ్ళు వస్తారు, వాళ్ళు చేసుకోవాలంటే పెళ్ళి. నన్నేంద్ర స్వామి, అందులో నేను ముసలోడైపోయినాను, బట్టతల ఉంది, నేను నీ మాదిరి అందగాడు కూడా కాదు. నేను నీ మాదిరి అందగాడు ఉంటే నేను మళ్ళీ గడ్డూరు కాలనీలో పోయి ఆడో ఫ్యామిలీ, రాధా బంగ్లాలో ఫ్యామిలీ, ఇంకో ఫ్యామిలీ, ఇంకో ఫ్యామిలీలు అంటే నువ్వు చేస్తావు నేను చెప్పలా. అట్లా బాధలు ఎందుకు వస్తుంది మాకు, అవసరమా ఇవంతా? కొంచెం చూసి మాట్లాడండి. నేనేమన్నా రాలేదు మీటింగ్కి, ఏం సమస్య తెలీదు, ఎందుకైనా కౌన్సిల్ నిలబడినా నాకు తప్ప, దానికి ఎందుకు రాస్తాం? ఇట్లా రెచ్చిపోతారు. ఒకడేం రండి ఇట్లా ఇట్లా అంటాడు, ఒకడేం ఇట్లా ఇట్లా అంటాడు, తోడకొట్టుకుంటాడు. చూసుకోండి బా, ఎందుకు ఉలికి ఉలికి పడతా ఉన్నారు? మీకంటే మేము ఎక్కువ నాటకాలు వేసే దాంట్లో సూపర్గా వేస్తాం మేము. మేమంతా ఆడి ప్రజలు వీళ్ళు బాగా ఆడతారు ఓకే అనేసి మాకు ఈ అధికారం ఇచ్చింది. మీరు సరిగా ఆడరని తెలుసు. నువ్వు మళ్ళీ మా వాటిలోకి వచ్చి మేము కౌన్సిల్ నిలబెడతాం, ఇరవై ఆరు మంది నిలబెడతారు, నిలబెడతారు. ఎందుకు నిలబెడతారు? నిలబెడితే మీకు ఓట్లు వేస్తారా జనాలు? మీరు ఎన్ని పెన్షన్స్ పెరిగేసిందో తెలుసా?
ఇండ్లు పెద్దదిగా ఉంది, అది పెద్దది ఉంది, ఇది ఉంది, అది ఉంది అని ఎన్ని ఎంతమంది కడుపు మంట పోసుకుంటారు మీరు. ఇంకా ఎవరు కడుపు మంట పోసుకోవాలని వస్తారు మళ్ళీ సిగ్గు లేకుండా. వాళ్ళు మేము ఏదైనా మాట్లాడితే దాన్ని ఎత్తి చూపించండి, ఒప్పుకుంటాము. నేనే మొగుడు నీకు, ఏదో చిట్టా ఉంది, ఏమేముంది అన్నీ పెట్టు, మా దగ్గర కూడా ఉంది. ఇంకొక అతను మాట్లాడతాడు, అతను ఎట్లా యోగ్యుడు అంటే ఇదే పార్కులో కిరణ్ కుమార్ కమిషనర్తో కలుపుకొని నా దగ్గర రికార్డు ఉంది, ఊరికే మాట్లాడు నేను. చెట్లంతా కొట్టి అమ్మింది కాదా? నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి ఇప్పుడు కూడా ఇస్తా మీకు కూడా. సరి జాతి వాళ్ళు, ఎరుకులోళ్ళు మన వాటిలో ఉన్నారు పాపం పేదవాళ్ళు, ఏదో పందులు మెప్పుకుంటా జీవం పోసుకుంటా ఉంటే తమిళనాడుకి అమ్మినావా లేదా? తమిళనాడు వాళ్ళకి అడవిలో పోయి డబ్బులు తీసుకున్నావా లేదా మన దగ్గర? నైనా కొంచెం గుర్తు చేసుకోనైనా. మీ పార్టీ వాళ్ళు నేను కుక్కను కొట్టినట్లు కొట్టిరు గంటా ఊర్లో, ఆ జెండా మఠంలో. మేము కొట్ల, మేము కొట్టేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు కాదు. మీ వైసీపీ పార్టీ వాళ్ళే, మీ రఫా రఫా బ్యాచ్ వాళ్ళే, కబ్జా కోర్లే. ఊరికి మా నోరు దాన్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడనుకో, శాంతి నేను బాగా చేస్తా. నా గురించి నీకు ఇంకా సరిగా తెల్లా. జెండా మఠంలో చెట్లు కోసి అమ్మింది ఎవరికి తెలీదో? నీ వార్డులో ఎత్తుకున్నామనుకో ఊరు వదిలి వెళ్ళిపోతావు. కాబట్టి ఏం మాట్లాడినా ప్రజాప్రయోగంగా మాట్లాడండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. ఇంకా మా వాళ్ళు చెప్తారు ఏమేమి అభివృద్ధి, ఏమేమి కబ్జాలు మీరు చేసింది అన్నీ చెప్తారు. ఎందుకంటే అన్నీ నేనే మాట్లాడేస్తే మళ్ళీ ఇదైపోతుంది. కాబట్టి చూసి తొడగొట్టుకునేటప్పుడు కొంచెం చూసి కొట్టుకొని అయినా చాలా ఇబ్బంది పడతాం మళ్ళీ. అదే మళ్ళీ రెడీ, అదేదో సినిమాలో నారాయణ కొట్టుకుంటాను చూడే రేణా మాదిరి, ఆ మాదిరి అంతా కొట్టద్దు. నీకంటే ఎక్కువ కొడతాం, డైరెక్ట్గా కూడా కొడతాం మేము. నువ్వు ఊరికే మీడియా వాళ్ళు పాపం ఇబ్బంది పెట్టి కొట్టినావో ఇట్లా కొట్టకూడదు. ప్రజలు హర్షించే విధంగా ఉండాలి మనం ఏం మాట్లాడినా ఏం చేసినా. అందరికీ నమస్తే. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.